సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ప్రచారంలో దూసుకెళ్తున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రోజుకు అసెంబ్లీ సెగ్మెంట్లో తిరుగుతూ క్యాడర్లో జోష్ పెంచారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని పలు కాలనీల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గల్లీ గల్లీ పర్యటన చేస్తున్నారు. జనం ఆదరణ ప్రచారంలో బాగా వస్తుండడంతో కిషన్ రెడ్డి మరింత రెట్టింపు ఉత్సాహంతో ముందడుగేస్తున్నారు. కిషన్ రెడ్డి గారు, మీరు చెప్పండి, ఈరోజు కాలనీ వాసులతో కలిసి పర్యటనలో పాల్గొంటున్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు, ఎలా పర్యటన సాగుతుంది?
రోజు శ్రీనగర్ కాలనీ డివిజన్లో వివిధ బస్తీల్లో కాలనీలో పర్యటించడం జరిగింది. అంతకుముందు మరి నిన్నటి రోజు అంబర్పేట, నిన్న ఉదయము బషీరాబాదు, ఈరోజు సాయంకాలము సికింద్రాబాదు, ఈ రకంగా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ అంతా కూడా మరి అన్ని వర్గాల ప్రజలను కలిసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎన్నికలప్పుడు ఖచ్చితంగా అభ్యర్థిని చూడాలని ప్రజలు, ఓటర్లు కోరుకుంటారు. కాబట్టి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని అందరినీ ఏదో రకంగా కలిసినట్లయితే, వాళ్ళ కాలనీకు వాళ్ళ బస్తీలకు వచ్చినట్లయితే కొంత వాళ్ళు సంతోషంగా మనల్ని ఆశీర్వదించడానికి ముందుకు వస్తారు.